ఆగస్టు 19న మనకు rakhi pournami రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే చాలు ఇంట్లోకి డబ్బు దూసుకొస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఇక మీకు తిరుగుండదు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేయటం ఖాయం. ఎందుకంటే ఈ పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి కూడా అంటూ ఉంటారు. ఈ శ్రావణ పౌర్ణమి అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనది కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. కావున ఆగస్టు 19 సోమవారం రోజున ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి rakhi pournami రానుంది. అయితే ఈ rakhi pournami రోజున మర్చిపోకుండా అండి ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలని చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. అలానే కాకుండా కొన్ని నియమాలను పాటించుకుంటూ చక్కగా అంటే మన అన్నలకు కానీ తమ్ముళ్ళకు కానీ రాఖీ కట్టి ఆ తర్వాత ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదన్నమాట. rakhi pournami ఈసారి భద్రముహూర్తంతో వచ్చిందనమాట. కాబట్టి కొన్ని సమయాలలో రాఖీని కట్టకూడదు. అలా రాఖీని అంటే భద్ర ముహూర్తంలో కట్టిన వారికి, కట్టించుకున్న వారికి ఇద్దరికి కూడండి హాని కలుగుతుంది. కట్టిక దరిద్రాలను అనుభవిస్తారు. అంతేకాదు కష్టాలను కూడా తప్పనిసరిగా అనుభవిస్తారని జ్యోతిష్య పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే rakhi pournami అనేది భారతదేశంలో చాలా గొప్ప పండగ. అత్యంత అనుభవంతో అంటే చేసుకునే పండగల్లో ఒకటి అని చెప్పొచ్చు. రాఖీ పండగ ఒకటి. ఈ రాఖీ అంటే పండగ ద్వారా తమ సోదరులు సోదరి అంటే సోదరుల మధ్య సోదరుల మధ్య అంటే ప్రేమానురాగాలు అంటే పెంచుకునే పండగ అని చెప్పొచ్చు. rakhi pournami అంటే తమ సోదరులు అలానే కాకుండా ఇంటికి రాగానే ప్రతి మహిళ కూడా ఎంతగానో అంటే మురిసిపోతుంది. మా తమ్ముడు మా ఇంటికి వచ్చాడు, మా అన్న మా ఇంటికి వచ్చాడు అని చాలా మురిసిపోతూ ఉంటారు. ఒకవేళ లేదంటే మనం వెళ్ళినా కానీ వాళ్ళు ఏంటంటే సంతోషపడిపోతూ ఉంటారు. మన తమ్ముడు కానీ మన అన్న కానీ మన రాఖీ కడితే వాళ్ళు ఏదో ఒక రకంగా అంటే మనకు చీర పెట్టడమో కానీ ఏదైనా బహుమతి ఇవ్వటమో కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంతటి పవిత్రమైన పండగ అని చెప్పొచ్చు. ఈ రాఖీ పండుగను అంటే ఎవరి ప్రాంతాలను బట్టి వారు అంటే ఆ రకంగా జరుపుకుంటూ ఉంటారు. ఎవరి ఆచారాలను బట్టి వాళ్ళు ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు. అయితే ఏ ఆచారం ఉన్నా ఎలా ఉన్నా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే బంధువులు కావచ్చు, మనకు అంటే సొంత అన్నలు తమ్ముళ్ళు కావచ్చు, వాళ్ళకైతే ఖచ్చితంగా మనం రాఖీ కడతాం. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ పండుగ ఏంటంటే ఈసారి మనకు కొంచెం అంటే కీడుతో వచ్చిందనమాట. అంటే భద్రముహూర్తంలో వచ్చింది కాబట్టి కొన్ని సమయాలలో రాఖీని అస్సలు కట్టకూడదు అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందనమాట. ఆగస్టు నెల రాగానే ఎదురు చూస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. అంటే ఈ పండుగలో అంటే వాతావరణం చల్లబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే బాగా వర్షాలు పడతాయి. ఇక ఈ యొక్క అంటే శ్రావణ మాసము అలానే కాకుండా ఆగస్టు నెల ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. అన్నీ కూడా ఏంటంటే శుభప్రదమైనటువంటి తిథులని భావిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, రాఖీ అనేది ఏంటంటే మనకు భద్ర ముహూర్తంతో వచ్చింది కాబట్టి మనం రాఖీ అనేది కొన్ని సమయాలలో అస్సలు కట్టకూడదనమాట. అంటే సాయంత్రం సంధ్యా సమయంలో కట్టకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనము అంటే ఉదయం ఉదయమే రాఖీని కట్టకూడదు అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ సమయాలలో మీరు రాఖీ కట్టకపోవటమే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఏంటంటే మనం అంటే పురాణాల ప్రకారం ఏంటంటే కనుకనండి రాఖీ పండుగకు చాలా ప్రాధాన్యత ఉందన్నమాట. అలానే కాకుండా సోమవారం వచ్చిందని చాలా వరకు కూడా చాలా శక్తివంతమైనది కూడా చెప్పబడుతుంది. ఎందుకంటే రాఖీ పండుగ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే నార్మల్గా ఈ పౌర్ణమి తిథి అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి అమ్మవారికి అంటే చాలా చాలా ఇష్టమైన ఈ తిథి రోజున మనం మన తమ్ముడికి కావచ్చు, మన అన్నకు కావచ్చు, లేదంటే మనకు ఒకవేళ అన్న తమ్ముళ్ళు లేకపోతే మనకు సొంతమైన వాళ్లకు రాఖీ మనం కడతాం కదా. అలా కట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయంలో రాఖీ కట్టకూడదు. కొంతమందికి ఏంటంటే దూరంగా ఉంది, మేము వెళ్ళలేము, దూర ప్రయాణాలు ఇంత చేసి మేము వెళ్ళేసి రాత్రి సమయాలలో రాఖీ కడుతూ ఉంటారు. ఎందుకంటే వారికి రావటానికి లేట్ అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే వారు దూరంగా ఉంటూ ఉంటారు కదండి. కాబట్టి ఆ సమయాలలో సంధ్యా సమయంలో రాఖీ కట్టకూడదు. అలానే కాకుండా ఏంటంటే మనం ఏంటంటే కనుకనండి సోమవారం అంటే ఆగస్టు 19వ తేదీన 3 గంటలకు అంటే ఉదయం 3:05 నుండి మధ్యాహ్నం 1 గంట అంటే మనకు నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక 44 నిమిషాల వరకు ఏంటంటే భద్ర ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ముహూర్తంలో మీరు ఏంటంటే రాఖీని కట్టకూడదని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ ముహూర్తంలో కడితే అష్టదరిద్రాలు పట్టి పీడిస్తాయి. ఈ సమయంలో రాఖీ అస్సలు కట్టకూడదు. కట్టిన వారికి కట్టించుకున్న వారికి కీడు జరుగుతుందన్నమాట. కాబట్టి కట్టకపోవడమే చాలా మంచిదని కూడా మనకు చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే గుర్తుపెట్టుకుని రాఖీ ఈ సమయాలలో అస్సలు కూడా కట్టకూడదనమాట. ఇలా మీరు సంధ్యా సమయం కూడా చీకటి సమయం అంటే కనుక 6:15 ఆ సమయం ఉంటుంది కదండి. ఆ సమయంలో కూడా రాఖీ కట్టకపోవటమే చాలా మంచిదని మనకు వేద పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ నియమాలను పాటించుకుంటూ చక్కగా ఈ పనులు చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మనం చెప్పుకున్న విధంగా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువుల్లో మొదటి వస్తువు వచ్చేసి ఏంటంటే కనుకనండి బెల్లము. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీకు అంటే కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది, భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే గనక మీ కష్టాన్ని మీరు తీర్చుకున్న వారవుతారు. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత బెల్లంతో మీరు ఏం చేయండి అంటే గనక మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంత బెల్లాన్ని తెచ్చుకున్నా పర్వాలేదు. ఒక చిన్న అంటే 10 రూపాయలు 15 రూపాయలు కూడా మనకు పల్లెల్లో బెల్లం ఇస్తూ ఉంటారు కదా, అలా తెచ్చేసుకున్న కానీ గడ్డ బెల్లాన్ని తెచ్చుకోండి. ఇలా ముక్కలు ముక్కలుగా ఉండే బెల్లం కంటే కూడా కొంచెం గడ్డగా గట్టిగా ఉంటుంది కదా, ఆ బెల్లాన్ని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న బెల్లాన్ని మీరు ఏం చేయండి అంటే కనుకనండి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. పెట్టుకొని పూజా కార్యక్రమాలన్నీ కూడా అయిపోయిన తర్వాత మీరు ఏం చేయండి అంటే చక్కగా ఆ బెల్లాన్ని తీసేసుకుని మీరు ఆ బెల్లం పైన ఏంటంటే కనుక తప్పనిసరిగా అండి మీ యొక్క సమస్య కానీ మీ కష్టం కానీ మీ బాధ కానీ, లేదంటే మీరు ఏదైనా అంటే పెద్ద మొత్తంలో కూడా కొనుగోలు చేయాలనుకుంటున్నారు, లేదంటే ఒక చిన్న బైక్ కావచ్చు, లేదంటే కనుక ఒక చిన్న కారు కొనాలనుకుంటున్నారనుకోండి, ఆ బెల్లం పైన రాయండి. రాసేసిన తర్వాత చక్కగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుని తాకి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి అనంతరం ఏంటంటే కనుక ఈ బెల్లాన్ని అంటే కొంచెం మట్టిని తీసేసి అందులో పాతి పెట్టండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. అలానే కాకుండా మీకు అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కావున ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి రెండోది ఏంటంటే కనుకనండి, అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనది అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా మనం తెచ్చుకోవాలి. పౌర్ణమి తిథి రోజున ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక పసుపుని కొని ఇంటికి తెచ్చుకుంటారు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, అలానే కాకుండా శుభాలను సూచిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి పసుపుని అందరూ కూడా ఇంటికి తెచ్చుకుంటారు. పసుపు ప్యాకెట్ని 10 రూపాయలు పెట్టి మనం ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ తల్లి మనని అనుగ్రహిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా మన ఇంటికి పంపుతుంది. అలానే కాకుండా పసుపుని తెచ్చుకున్న తర్వాత ఆ పసుపుని ఏంటంటే కనుక చక్కగా కాళ్లకు పూసుకోవాలి. అలానే కాకుండా ఆ పసుపుతో కుంకుమ పసుపుతో మనం కలిపి బొట్టు పెట్టుకోవాలి అమ్మవారికి. అలా పెట్టిన తర్వాత ఆ పసుపు కాళ్లకు మనం పూసుకోవచ్చు. అనంతరం వచ్చేసి ఆ పసుపులో కొంచెం అంత గంధాన్ని కలిపి ఇంట్లో స్వస్తిక్ గుర్తులు వేసుకోవాలి. పూజ గదిలో కానీ, మన తలుపులపై కానీ, లేదంటే బీరువాపై కానీ స్వస్తిక్ గుర్తు వేస్తే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనకు తరగని ఐశ్వర్యం మన సొంతం అవుతుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పసుపు ప్యాకెట్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. 10 రూపాయలు అయితే తెచ్చుకోండి, ఎక్కువగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మరి మా ఇంట్లో ఉందండి, కొత్తదే అండి, నిన్ననే తెచ్చామంటే అది కూడా మీరు వాడుకోవచ్చు, పర్వాలేదు. కానీ ఒకవేళ తెచ్చుకోకపోతే మాత్రం తెచ్చుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనవి, పౌర్ణమికి సరిసమానమైనవి అనమాట. 5 యాలకులు, 5 లవంగాలు, ఇవి ఖచ్చితంగా ఈ రెండు కలిపి ఇంటికి తెచ్చుకోవాలి. ఈ రెండు ఏంటంటే కనుక నార్మల్గా 10 10 రూపాయల ప్యాకెట్స్ మనకు దొరుకుతూ ఉంటాయి. నార్మల్గా మన పల్లెల్లో అయితే అలా అమ్ముతారండి, పట్టణాలలో అమ్ముతారో లేదో తెలియదు, కానీ పల్లెల్లో అయితే ఇస్తూ ఉంటారు. చిన్నగా 15 రూపాయల ప్యాకెట్, 20 రూపాయల ప్యాకెట్లు మనకు దొరుకుతూ ఉంటాయి కదా, 10 రూపాయలవి కూడా. అలా ఒకవేళ మీకు దొరికితే అవి తెచ్చుకోండి. అలా ఒకవేళ దొరకకపోతే మాత్రం మీరు ఎలాగైనా సరే యాలకులు ఒక 5 ఉండేలాగా చూసుకోండి, లవంగాలు కూడా 5 ఉండేలాగా చూసుకోండి. గుర్తుపెట్టుకోండి, యాలకులు లవంగాలకు ఉండే శక్తి అండి అంతా ఇంత కాదనమాట. ముఖ్యంగా పౌర్ణమికి ఉండే అతీత శక్తులన్నీ కూడా యాలకులు లవంగాలే గ్రహించుకుంటూ ఉంటాయన్నమాట. వీటితో పరిహారం చేసినా, వాటితో ఏదైనా విధి విధానాన్ని మనం ఆచరించుకున్నా మాత్రం మనకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ఇలా తెచ్చేసుకున్న ఈ యొక్క యాలకులు కావచ్చు, లవంగాలు కావచ్చు, అమ్మవారి పటం ముందు పెట్టుకొని పూజించుకోవచ్చు. అలానే కాకుండా మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపంలో కూడా వేసుకోవచ్చు. అలా చేయటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. ఆ తర్వాత వాటిని మనం వాడేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు పాయసం చేస్తే యాలక్కాయలను అందులో వేసుకోండి. మీరు ఏదైనా అంటే మసాలా వంట చేస్తే ఆ లవంగాలు అందులో వేసుకోవచ్చు అనమాట. అలా కూడా మీరు వాడుకోవచ్చు. లేదంటే కనుక ఏంటంటే మన పర్సుల్లో జేబుల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఇన్ని విధాలుగా వాటిని మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. కానీ మర్చిపోకుండా తెచ్చుకోండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్లకు ఏంటంటే కనుక చాలా చాలా ఇష్టమైన వస్తువులు, అలానే కాకుండా లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టపడే వస్తువులు గాజులండి. ఒక డజన్ గాజులను పౌర్ణమి తిథి రోజున ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వారికి తరగని ఐశ్వర్యం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ మీదే ఉంటుందన్నమాట. కాబట్టి పౌర్ణమి తిథి రోజున ఎరుపు రంగులో ఉండే ఒక డజన్ గాజులను తెచ్చుకోండి. మీరు ప్లేన్వి తెచ్చుకున్నా, పూలవి తెచ్చుకున్నా ఏమీ పర్వాలేదు, కానీ డజన్ గాజులను తెచ్చుకుంటే మాత్రం చాలా చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా సోమవారం పౌర్ణమి వచ్చింది కాబట్టి శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో గాజులకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి పౌర్ణమి తిథి రోజున తెచ్చుకొని లక్ష్మీ పూజలు పెట్టి పూజించుకొని అనంతరం ఆ గాజులను కనుక మనం ధరిస్తే మనకు ఎనలేని సంపద మన సొంతం అవుతుందన్నమాట. అలానే కాకుండా డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులే చెబుతున్నారు. కావున గాజులను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకుని చక్కగా పూజించుకుని లేదంటే అమ్మవారి పటం ముందు పెట్టుకుని ఆ తర్వాత వాటిని మీరు 2 కానీ 3 కానీ మీ ఇష్టాన్ని బట్టి మీరు 6 6 గాజులు కానీ ధరించవచ్చు. అంటే ఇలా ధరించటం వల్ల కూడా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి పంచదార. పంచదార గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఏమీ లేదండి. పంచదార అంటే అమ్మవారికి ఎంత ఇష్టం అంటే కనుక తీపి పదార్థం కదా. ఎందుకంటే అమ్మవారికి ఏదైనా సరే క్షీరాన్నం చేసినా, లేదంటే మనము నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఏదైనా పాయసం చేసినా, లేదంటే కనుక అమ్మవారికి ఏదైనా సరే తీపి నైవేద్యం చేస్తే పంచదార వేస్తాం కదా. కాబట్టి ఈరోజు ఏంటంటే కనుక ఒక పావు కిలో పంచదార అయినా సరే పర్వాలేదండి, తెచ్చుకోండి. పంచదారను తెచ్చేసిన తర్వాత ఆ పంచదారతో మీరు ఏంటంటే కనుక పాయసం చేయండి. తప్పనిసరిగా మీ ఇంట్లో ఎన్ని కిలోల పంచదార ఉన్నా పర్వాలేదు. కొంతమంది ఏంటంటే స్టాక్గా 2 కిలోలు 3 కిలోలు తెచ్చి పెట్టుకుంటారు కదా. అలా ఉన్నప్పటికీ కూడా మీరు ఏం చేయండి కనుక పంచదారను పావు కేజీని తెచ్చి మీ ఇంట్లో ఏంటంటే ఆ పంచదారను తెచ్చిన పంచదారతో పాయసం చేసి అమ్మవారికి పెట్టి మీరు ఏ కోరిక కోరుకున్నా సరే ఖచ్చితంగా తీరుతుందనమాట. ఖచ్చితంగా నెరవేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే అమ్మవారికి తీపి పదార్థం అంటే చాలా చాలా ఇష్టం అండి, చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనము అంటే ఇలా పంచదారను తెచ్చుకొని పూజించుకుని ఆ తర్వాత అది నైవేద్యంగా అమ్మవారికి స్వీకరిస్తే మాత్రం అమ్మవారు స్వీకరిస్తారు. అలానే కాకుండా ఏంటంటే ఆ నైవేద్యం నివేదన అవుతుందన్నమాట. కావాలంటే మీరు ప్రయత్నించండి. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని కూడా మీరు చూస్తారనమాట. కావున ఈ విధంగా కూడా ఆచరించవచ్చు. ఆ తర్వాత కొబ్బరికాయ మనం ఎలాగో కొడతాం, కానీ కొబ్బరికాయని మీరు ఏం చేయండి అంటే కనుక మీరు కొబ్బరికాయని కొట్టేటప్పుడు అండి గుర్తుపెట్టుకొని కొబ్బరికాయని తీసుకుని ఈ పీచు తీయకూడదు. ఎప్పుడు కూడా ఏంటంటే దానిపైన ఉండే ఈ జుట్టు ఉంటాం కదా మనము నార్మల్గా, అది తీయకూడదు అనమాట. అది అలాగే ఉంచాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక దానిపైన కుంకుమతో చక్కగా స్వస్తి గుర్తు వేయండి. ఈ స్వస్తి గుర్తు దేనికి ఉపయోగపడుతుందంటే కనుక మానవ జీవితంలో ఏదైనా సరే భరించక కష్టాలు పడుతున్నా, భరించక ఇబ్బందులు పడుతున్నా, లేదంటే ఏదైనా సరే బాధతో ఎక్కువగా ఇబ్బంది పడిపోతున్నారు, కష్టం తీరాలని ఈ కొబ్బరికాయని స్వస్తి గుర్తు వేసి కొడితే మాత్రం తప్పకుండా ఆ కష్టం అనేది తీరిపోతుంది. చక్కగా ఫలితం అనేది రావటం మీరు చూస్తారు, గమనిస్తారు. అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా బాగుంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ప్రయత్నించండి. చక్కగా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీరు కనుక కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు వేసి కొడితే మాత్రం మీకు అదృష్టము, ఐశ్వర్యము, అలానే కాకుండా ఏంటంటే అమ్మవారు మీ ఇంటికి రావటము, మీ కష్టాన్ని తీర్చటం, ఇవన్నీ కూడా మీరు గమనించుకోగలుగుతారండి. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. తప్పనిసరిగా ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు కానీ లేదంటే శివపార్వతుల పటం ముందు కానీ ఈ కొబ్బరికాయని కొట్టుకోండి, సరిపోతుంది. కానీ స్వస్తి గుర్తు వేయండి. దానివల్ల మనకి ఇబ్బంది అయితే ఏం కలగదు, కానీ మనకైతే మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మనం ఏదైతే కోరుకుని ఆ కొబ్బరికాయని కొడతామో అది తప్పనిసరిగా నెరవేరటానికి కూడా అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఈ విధంగా ప్రయత్నించండి. అలానే కాకుండా ఇలా ఇవన్నీ కూడా చిన్న చిన్న వస్తువులండి. బెల్లం కావచ్చు, మనకు లాభాన్నే తెచ్చిపెడుతుంది. మనం బెల్లాన్ని తెచ్చుకొని పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనం పసుపు ప్యాకెట్, అది కూడా మనకు లాభాలను ఇచ్చేదే కాబట్టి మంగళకరమైనది, శుచికరమైనది. ఇంట్లో శుభకార్యాలు జరగాలన్నా అలానే కాకుండా వివిధ రకాల పనులు జరగాలన్నా సరే పసుపుని పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవాలని చెబుతూ ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే కనుక గాజుల గురించి మనందరికీ తెలిసిందే. గాజులు ఆడవాళ్ళు ఖచ్చితంగా ధరించాలి. ఏ స్త్రీకి చేతికైతే గాజులు ఉంటాయో అలాంటి స్త్రీని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనం ఇంకా చెప్పుకున్నట్టు పంచదార కావచ్చు, యాలకులు, అలానే లవంగాలు కావచ్చు, అలానే కొబ్బరికాయ, ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మీరు తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. ఇందులో నుంచి ఒక 3 వస్తువులు కావచ్చు, 2 వస్తువులు కావచ్చు, లేదంటే ఒక వస్తువే అంటే ఒక్క వస్తువు కూడా కావచ్చు, కానీ ఒకటి తేకూడదంటారు. కాబట్టి ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏవైనా సరే ఒక 2 లేదా ఒక 3 వస్తువులను తెచ్చుకోండి, లేదంటే 5 వస్తువులను తెచ్చుకోండి, లేకపోతే అన్ని వస్తువులను కూడా మీ ఇష్టాన్ని బట్టి మీ యొక్క స్తోమతకు తగ్గట్టు మీకు అవసరాన్ని బట్టి మీరు ఈ వస్తువులను కూడా తెచ్చుకోవచ్చు. అలా కూడా తెచ్చుకోవటం వల్ల కూడా మంచి ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఎందుకంటే పౌర్ణమి తిథి అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనదనమాట. పౌర్ణమి తిథి అమ్మవారు చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన అంటే వస్తువులని కనుక ఇంటికి తెచ్చుకున్నట్టయితే ఆ తల్లి ఏదో ఒక రూపంలో మనల్ని అనుగ్రహిస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుందంటే చాలామంది అనుకుంటారండి కోట్ల డబ్బిస్తుందేమో, కోట్ల సంపాదన మన సొంతం చేస్తుందేమో, మనకు ఇంకా పెంచుతుందేమో, మనం కోటీశ్వరులు అయిపోతామేమో ఒక రాత్రిలోనే అనుకుంటారు. కానీ అదంతా కూడా మన భ్రమ. గుర్తుపెట్టుకోండి, అనుగ్రహం అంటే ఆ తల్లి మనకు ఎలా ఇస్తుందంటే కనుక మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఒక బలం రూపంలో లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం పిరికి వాళ్ళం అనుకోండి, మనకు ధైర్యాన్ని ఇస్తుంది. అది కూడా మనకు ఒక అనుగ్రహమే అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు చక్కగా ఏదైనా సరే మనం చక్కగా స్ట్రాంగ్గా ఉండటానికి కూడా ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. మనము అందరిలో కూడా గెలవటానికి కూడా ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. ఇలా ఏంటంటే కనుక రకరకాలుగా ఆ తల్లి మనకు అనుగ్రహిస్తుంది. కొందరికి సంపాదనలో అనుగ్రహిస్తే, కొందరికి ఏమంటే ఇలా బలంలో అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా కొంతమందికి ఏంటంటే కనుక ఇలా రకరకాలుగా అనుగ్రహాలు ఇస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా డబ్బే అని అంటే మనకు డబ్బుతోనే మనకు అంతా కూడా అవుతుందనే మనం అనుకోవడం తప్పండి. డబ్బు ఉంటేనే ప్రపంచం నడుస్తుంది, అది కరెక్టే. కానీ ఈ లక్ష్మీదేవి ఏంటంటే కనుక ఇలా రకరకాలుగా మనకి ఏంటంటే కనుక అనుగ్రహాలను ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఈ వస్తువులను తెచ్చేసుకుని మీకు ఉండే ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, వాటన్నిటిని కూడా చక్కగా పోగొట్టుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చేసి మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలగటానికి అవకాశం ఉంటుందండి.